సంక్రాంతి పండుగ వచ్చిన తర్వాత నేను చైర్పర్సన్గా అవ్వడం, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా అవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇది ముఖ్యంగా రైతులకు సంబంధించిన పండుగ. రైతులు ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి పండుగ. ఇక్కడ కంటే కూడా గ్రామాల్లో చాలా ఆనందంగా జరుపుకుంటారు. అయితే ఈ పండుగ టైంలోనే రైతులందరికీ కూడా పంటలు చేతికి రావడం జరుగుతుంది. అలాంటి రైతన్న ఎప్పుడు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో నేను కూడా రైతులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి చర్యలను తీసుకోవాలా, వారికి ఉపయోగపడే విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో నేను ఆలోచనలో ఉన్నాను. వారికి మార్కెట్ యార్డ్లో కానీ ప్రభుత్వం తరపున కానీ వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళ తరపున నేను పోరాడి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్ళి వాళ్ళ సమస్యలను తీర్చాలనే ఉద్దేశం.
ఆరిపోయింది గాలి.
ఆపకోటంటే ನಂಗೆ సాలు ఇంకా.
మైక్. Right right. Gap ఉండదండి, కొంచెం వెడల్పు తిరగండి, వెడల్పు.
షకీరక్క డాన్స్ చేయాలక్క, ఊరికే తిరగకూడదు.
బా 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 బా. దేంగన్.